మీ ఇంట్లో పిల్లలు ఎప్పుడైనా నువ్వు లడ్డూలు తినండి, నువ్వుల పట్టీలు తినండి అంటే అమ్మో పళ్ళు నొస్తాయి, తినడానికి కష్టంగా ఉంటుంది, తినడానికి రాదు, ఇలాంటి రీజన్స్ ఎప్పుడో ఒకప్పుడు వినే ఉంటారు కదా. మా ఇంట్లో కూడా అంతే. మా పిల్లలు రెగ్యులర్గా నేను పల్లి పట్టీలు కానీ నువ్వుల పట్టీలు కానీ ఇచ్చినప్పుడు ఇదే ఆన్సర్ చెప్తారనమాట. అబ్బా వీళ్ళతో ఎలా తినిపించడము అని చెప్పేసి ఒక్కోసారి తల పట్టుకొని కూర్చుంటా. ఇప్పటి నుంచి మన పిల్లలకి ఇలాంటి రీజన్స్ చెప్పడానికి ఛాన్స్ ఇవ్వకుండా ఈరోజు మీ అందరితో నువ్వుల పాపడాలు రెసిపీ అయితే షేర్ చేయబోతున్నాను. til papdi అంటారు. తినడానికి ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, నమలడానికి కష్టం ఉండదు, పళ్ళు ఏమాత్రం నెయ్యకుండా ఈజీగా తినగలిగేలాగా ఉంటుందన్నమాట. అండ్ చాలా సింపుల్గా కూడా ఇంట్లో చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చిన్న చిన్న టిప్స్తో ఎలా చేసుకోవచ్చు అనేది కంప్లీట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో ఫస్ట్ అయితే మనము చపాతీ చేసుకునే పీట కానీ లేదంటే మన కిచెన్లో యూస్ చేసుకునే కౌంటర్ టాప్ అయినా ఏదైనా సరే మనం ఫస్ట్ నెయ్యి వేసి దాన్ని మంచిగా గ్రీస్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో ఎందుకంటే ఇది మనం లాస్ట్లో యూస్ చేస్తాము. ప్రాసెస్ ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత మనకు మళ్ళీ టైం ఉండదన్నమాట ఈ ప్రాసెస్ చేయడానికి. అందుకని ముందే అది చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ రెసిపీకి కావాల్సింది నువ్వులు అండ్ బెల్లం. సో ఇక్కడ నేను వచ్చేసి 3 పావుల కప్పు వరకు నువ్వులు తీసుకున్నాను. సో సిమ్లో పెట్టుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దోరగా వేయించుకోవాలి. హైలో పెట్టొద్దు, మాడిపోతుంది. మనం ఆ పట్టి తింటున్నప్పుడు మనకి మాడు స్మెల్ మాత్రమే వస్తుంది అనమాట. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా రోస్ట్ చేసేసుకోవాలి. సో ఇవి రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మళ్ళీ అదే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కొంచెం నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత ఇందాక మనం ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక ఫుల్ కప్పు బెల్లము మంచిగా సన్నగా తరిగేసి తీసుకున్నాను. సో ముద్దల్లాగా తీసుకుంటే మనకి మెల్ట్ అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి నేను చాకుతో సన్న సన్నగా తరిగేసి తీసుకున్నాను అనమాట. సో ఈ బెల్లాన్ని మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మెల్ట్ అయ్యేంత వరకు కరిగించుకోవాలి. సో బెల్లం ఎక్కడ కూడా ముద్దలు లేకుండా కంప్లీట్గా మెల్ట్ అయ్యేలాగా చూసుకోవాలి. నేను ఈ పాకంలో వాటర్ అస్సలు యూజ్ చేయడం లేదు. ఒక స్పూన్ నెయ్యి వేసాను. ఆ నెయ్యి మనం లాస్ట్ ఎండింగ్లో కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను ముందే వేసేసాను. సో ఇంకా ఇప్పుడు బెల్లం అంతా కూడా ఈ విధంగా మెల్ట్ అయ్యేలాగా చూసుకోవాలి. కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మనం వాటర్ యూజ్ చేయట్లేదు కాబట్టి పాకం అనేది తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం మాడనివ్వకుండా ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్ని ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకొని పాకం వచ్చిందా లేదా అనేది చెక్ చేస్తున్నాను. సో మనం ఇట్లా పాకంని ఆ వాటర్లో వేసినప్పుడు పాకం అనేది కంప్లీట్గా అడుగుకి పోయి సెటిల్ అవ్వాలన్నమాట. అయిన తర్వాత మనము హ్యాండ్తో బ్రేక్ చేస్తే మనకి చిప్స్ కానీ ఏవైనా క్రిస్పీవి మనము బ్రేక్ చేసినప్పుడు ఎలాగైతే బ్రేక్ అవుతుందో అట్లా బ్రేక్ అవుతుంది అనమాట. మీకోసం మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. పాకాన్ని ఈ విధంగా మనము వాటర్లో వేసినప్పుడు ఇట్లా స్ట్రింగ్ లాగా వస్తుంది కదా, దాన్ని ఇట్లా బ్రేక్ చేస్తే మనకి సౌండ్ మీకు అర్థమవుతుంది కదా. మురుకులు ఎట్లయితే ఉంటాయో సేమ్ అట్లా మనకి పాకం అనేది తయారవుతుందన్నమాట. ఆ ముద్ద ఏదైనా క్రిస్పీగా వచ్చేలాగా చూసుకోవాలి. సో మన పాకం అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఈ టైంలో మనం వేయించి పెట్టుకున్న నువ్వులు తీసుకొని దీంట్లో వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. పాకము నువ్వులు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్లోనే ఉండాలి ఇక్కడ కూడా. సో నువ్వులు వేసిన తర్వాత 1.5-2 నిమిషాల పాటు అదే ఫ్లేమ్లో పెట్టుకొని మనం మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక నిమిషం పాటు ఈ నువ్వుల మిక్చర్ని మిక్స్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ప్యాన్ హీట్గా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ హీట్కి కూడా బెల్లము ఇది అడుగుకి అతుక్కుని పోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం ఒక నిమిషం పాటు ఆ విధంగా కలుపుతూ ఉండాలి. సో కలిపిన తర్వాత ఇప్పుడు మనం ముందే నెయ్యి రాసి పెట్టుకున్న చపాతీ చేసే పీట ఏదైతే ఉంటుందో దానిపైన ఒక చిన్న ముద్దలాగా ఈ విధంగా ఈ నువ్వుల పట్టి చేసుకునే దాన్ని వేసేయాలి. సో మనకి కావాలనుకుంటే ఇంకో 2-3 ఆప్షన్స్ ఉంది, చేసుకోవడానికి ప్లేస్ ఉంది అని అనుకుంటే గ్రీస్ చేసి పెట్టేసుకుంటే ఈ విధంగా టకాటకా చిన్న చిన్న ముద్దలు వేసేసుకొని ఒక నిమిషం పాటు మనం వెయిట్ చేయాలండి. వెయిట్ చేస్తే అది ఇట్లా సెటిల్ అయిపోతుంది అనమాట. ఈ పాకం అంతా కూడా మనం హ్యాండ్ పెట్టి చూసినప్పుడు చేతికి పాకం అతుక్కోవట్లేదు అని అనుకుంటే అది పైన కొంచెం సెటిల్ అయిపోయింది, డ్రై అయింది అని అర్థం అనమాట. ఈ టైంలో మనము చపాతీ కర్ర తీసుకొని ఎంత సన్నగా చేయగలిగితే అంత సన్నగా పాపడాల్లాగా వత్తుకోవాలి. సో దీన్ని చాలా పల్చగా చేసుకుంటేనే మనకు అవి పాపడాల్లాగా వస్తాయి. సో మనకి ఎంత స్ట్రెంత్ ఉంటే అంత కొంచెం బలం ఎక్కువ పెట్టేసి సన్నగా వచ్చేంత వరకు ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. సో కొంచెం దొడ్డుగొచ్చినా పర్లేదు, ఏం కాదు. కాకపోతే మనం పాపడాలు అన్నాం కాబట్టి మరీ సన్నగా ఉంటేనే అవి బాగుంటాయి. సో ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత ఏదైనా చాకు కానీ చపాతీలు కాల్చే కర్చి కానీ ఉంటే దాంతో ఈ విధంగా అడుగు భాగం నుంచి కదిలించినట్లయితే అది మనకి ఈజీగా పైకి వచ్చేస్తుంది. సో ఇది ఇంకా కంప్లీట్గా డ్రై అవ్వలేదు, లైట్గా ఇంకా గోరువెచ్చగా ఉందన్నమాట. ఈ టైంలో మనం అడుగు భాగాన్ని కదిలించడం వల్ల ఏంటంటే మనకి రిమూవ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. కంప్లీట్గా డ్రై అయ్యేంత వరకు అలాగే వదిలేసామనుకోండి, తీసేటప్పుడు బ్రేక్ అయిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో బ్రేక్ అయినా ఏం పర్లేదు, వెళ్ళేది పొట్టలోకే కాబట్టి పర్లేదు. సో పర్ఫెక్ట్గా షేప్ ఉంటే బాగుంటుంది, షేప్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఇట్లా జాగ్రత్తగా తీసుకుంటే బెటర్ అనమాట. సో ఆ తీసిన పాపడాలని ఒక 2 నిమిషాలు వేరే ప్లేట్లో పెట్టేస్తే ఒక 5 మినిట్స్లో కంప్లీట్గా డ్రై అయిపోతుంది. ఆ తర్వాత మనం స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. సో మిగిలిన బ్యాటర్ ఏదైతే ఉందో దాంతో నేను ఈ విధంగా పెద్దగా ఒకేసారి పెద్ద పాపడం తయారు చేస్తున్నాను అనమాట. సో నాకు ఇక్కడ ప్లేస్ లేదు ఎక్కువగా చిన్న చిన్నవి వేసుకుంటూ చేయడానికి, అందుకని చెప్పేసి చపాతీ పీట మీద నాకు ఎంత పెద్దగా వస్తే అంత పెద్దగా అని చెప్పేసి సన్నగా వత్తేసుకున్నాను. వత్తుకున్న తర్వాత ఇది కూడా ఇంకా కంప్లీట్గా డ్రై అవ్వలేదన్నమాట. సో డ్రై అవ్వడం కోసం ఈ విధంగా పక్కన పెట్టాను. ఇప్పుడు నేను దీన్ని బ్రేక్ చేసి చూపిస్తాను. సౌండ్ వింటున్నారు కదా, చాలా క్రిస్పీగా క్రంచీగా బాగుంటుందండి తింటుంటే, ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఆ సౌండ్ వింటేనే మీకు అర్థమవుతుంది. అలాగని ఇది మరి గట్టిగా ఉంటుందేమో అన్న ప్రాబ్లం అయితే ఉండదు. సో చేయితో విరవగానే ఎంత ఈజీగా విరుగుతుందో మీకు అర్థమవుతుంది కదా. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటారండి. ఎందుకంటే వాళ్ళు ఆడుతున్నప్పుడు కానీ ఏదైనా హోంవర్క్ చేసుకుంటున్నప్పుడు అలా చేతికి ఇచ్చేయండి, వాళ్ళకే తెలియదు అనమాట తింటున్నాము అన్న సంగతి మర్చిపోయి అలా తినేస్తూ ఉంటారనమాట. సో అదండి ఇవాళ వీడియో, నువ్వుల పాపడాలు అయితే ఇలా చేశాను. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Till then stay safe, stay healthy, bye.